విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా, విడుదల మాకు నేడు నీవు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా, విడుదల మాకు నేడు నీవు ఇవ్వుము యేసయ్యా. పాపపు సంద్రము నుండి శాపపు సంకెళ్ళ నుండి, పాపపు సంద్రము నుండి శాపపు సంకెళ్ళ నుండి విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా.
యేసువా నాయందు వేంచేస్తిరి, వేంచేస్తిరి. హల్లెలూయా. ప్రియులారా, మనం ప్రేమించే పద్ధతి బట్టే మన జీవితాలు ఉంటాయి. దేవుని ప్రేమించు హృదయాలు, కుటుంబాలు ఎల్లప్పుడూ పచ్చగా వసంతకాలంలాగా ఉంటాయి. కాబట్టి నిత్యం మనము దేవుని ప్రేమించాలి. మన కుటుంబాలు పచ్చగా కలకలలాడాలంటే దేవుని ప్రేమించినప్పుడే మనలో సంతోషము, ఆనందము, సమాధానం ఉంటుంది. మనము జీవించే జీవితం బట్టి, మన శ్రద్ధను బట్టి దేవుడు మన
మోహపు తలపుల నుండి ఘోర వ్యాధుల నుండి, మోహపు తలపుల నుండి ఘోర వ్యాధుల నుండి, శరీర వాంఛల నుండి దుష్ట మాటల నుండి, శరీర వాంఛల నుండి దుష్ట మాటల నుండి విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా. నీవు ఇవ్వుము యేసయ్యా.
అది ప్రధానమైన కార్యము. జ్యోతి వెలుగుతుంది, నీ జీవితము వెలగాలి. నీవు ఇంకా ఎవరి పట్లైనా ద్వేషము, పగ ఉన్నప్పుడు వర్ధిల్లరు. పాపము కప్పు పెట్టువాడు వర్ధిల్లడు. ఇదిగో దేవా, నేను ఏ పాటి దానను, ఏ పాటి వాడను.
స్తోత్రం తండ్రి.
ప్రియులారా, నీవు నీ యొక్క తల్లి తండ్రి పట్ల చేసిన అపరాధాలు, పాపాలు క్షమించమడగండి.
స్తోత్రం తండ్రి.
అత్త మామ దూషించున్నట్లయితే దేవుని యొక్క సన్నిధిలో చెప్పు. భర్తను దూషించున్నట్లయితే ప్రభు సన్నిధిలో ఒప్పుకో. భార్యను దూషించున్నట్లయితే అడుగు క్షమాపణ. నీ బిడ్డలను, తోడ పుట్టిన వాళ్ళని, కడుపులో పుట్టిన వాళ్ళని దూషించుంటే క్షమించు. బిడ్డలారా, మీ తల్లిదండ్రులను దూషించి ఉంటే అడుగు, వాళ్ళు కాళ్ళ కొట్టుకో. దేవని పాపిని, ఘోర పాపిని, క్షమించు దేవని ప్రార్థి.
శాపపు సంకెళ్ళ నుండి, పాపపు సంద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా.